Naga Chaitanya Sai Pallavi జంటగా నటిస్తున్న లేటెస్ట్ మూవీ తండేల్. చందు మొండేటి దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రం ఫిబ్రవరి 7న విడుదల కానుంది. కాగా ఈ మూవీ ప్రమోషన్స్ మొదలు పెట్టారు మేకర్స్. తాజాగా తండేల్ మూవీ ట్రైలర్ను వైజాగ్లో విడుదల చేశారు మూవీ టీం.
ట్రైలర్ను చాలా ఆసక్తికరంగా కట్ చేశారు మేకర్స్. ముఖ్యంగా నాగచైతన్య, సాయి పల్లవి మధ్య కెమిస్ట్రీ బాగా కుదిరింది. ప్రేమ కథకు సంబంధించిన షార్ట్స్ తర్వాత నాగచైతన్య యాక్షన్ సన్నివేశాలను ట్రైలర్లో చూపించారు. ట్రైలర్తోనే స్టోరీ ఏంటో కుండబద్దలు కొట్టినట్లుగా దర్శకుడు చందు మొండేటి చెప్పేశాడు. ఇంకా ట్రైలర్లో నాగచైతన్య, సాయి పల్లవి తన నటనతో ఆకట్టుకున్నారు. ముఖ్యంగా నాగచైతన్య మత్స్యకారుడిగా అద్భుతంగా చేశాడు. ఉత్తరాంధ్ర యాసతో చెప్పే డైలాగ్స్ ఆకట్టుకున్నాయి. అలాగే సాయి పల్లవి ఎప్పటిలానే తన సహజ నటనతో కట్టిపడేసిందే. అయితే తండేల్ సినిమాకు ఈ ట్రైలర్ బజ్ తీసుకొస్తుందా, సినిమాకు ఓపెనింగ్స్ ఉంటాయా లేదా అనేది మూవీ రిలీజ్ అయ్యాక తెలుస్తుంది.
రాజు, ఊర్లో అందరూ ఏటేటో మాట్లాడుకుంటున్నారా?